రాష్ట్రంలో మనం ఒకసారి చూస్తే why not one seventy five అన్న వ్యక్తులు, కుప్పం కూడా మా లెక్కలో ఉందని చెప్పుకున్న వ్యక్తులు ఇప్పుడు రాబోయే రోజుల్లో why not పులివెందులనే పరిస్థితికి వచ్చాం. ఓసారి బిజీగా ఉన్నప్పుడు ఒకసారి కూర్చుంటే ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం, మాట్లాడుకుంటే ఈ ఎనర్జీ ఇంకొక ఆరు నెలలు సంవత్సరం మీలో ఫుల్ జోష్ వస్తుంది. అది నేను మాట్లాడలేదు, తొమ్మిది నెలలు అయింది. మా ఎమ్మెల్యే ఈ మాత్రం మీటింగ్ పెట్టుండడు అనుకుంటున్నా, పెట్టాడో లేదో నాకు తెలియదు. మా ఎంపీ రావాలంటే మా ఎమ్మెల్యే ఇద్దరు కలవాలి, మళ్ళీ జిల్లా పార్టీ అధ్యక్షుడు ఎప్పుడు వచ్చాడో నాకు తెలియదు ఇక్కడికి. ఇప్పుడు దీంతో ఏమైంది, మంత్రిని పెట్టాం, నువ్వన్నా చేయవయ్యా అని ఆయన ఎన్ని మీటింగ్లు పెట్టాడో నాకు తెలియదు ఇక్కడ. దీంతో ఇప్పుడు ఏమైందంటే ఎన్నికలైన తర్వాత మన కేడర్ ఎవరైతే తెలుగుదేశం పార్టీ కోసం రక్తం చిందారో అలాంటి వ్యక్తుల కోసం మనం కూర్చొని ఆలోచించలేకపోయాం. అందుకే మళ్ళీ నేను చేశాను, ఇంకా రాబోయే రోజులు ఈ గ్యాప్ రాదు, మీ అందరితో మాట్లాడతాం. పొలిటికల్ గవర్నెన్స్ అన్నాం, ట్రూ స్పిరిట్ లో పొలిటికల్ గవర్నెన్స్ ఇచ్చే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు ఒకసారి చరిత్ర చూస్తే పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ గ్రోత్ వచ్చింది. ఎప్పుడూ జరగనంత అభివృద్ధి జరిగింది. పవర్ సెక్టర్ కానీ, రోడ్ సెక్టర్ కానీ, డెవలప్మెంట్ కానీ, అగ్రికల్చర్ కానీ అన్ని చేశాం. డ్రిప్ ఇరిగేషన్ అన్ని మనం చెప్పుకోలేకపోయాం. నేను తొందరలో పరిగెత్తా ఉన్నాను, నేను పరిగెత్తే మీరు నన్ను అర్థం చేసుకోలేక నేను ఇంతేలేదు నన్ను వదిలిపెట్టి మీ పని మీరు చేసుకున్నారు. లాస్ట్లో ఎలక్షన్ వస్తే తెలుగుదేశం మోటుకున్న ఎప్పుడైనా సరే విజయం మందే, ఎవ్వరు మనల్ని ఓడించలేరు. ఎప్పుడైనా మనం ఓడిపోతున్నామంటే ఆ రోజు మీలో అసంతృప్తి ఉండి ఇంట్లో పడుకుంటే బయట పోలేరు, మళ్ళీ పోరు కూడా మీరు. ప్రాణం పోయినా మీలో అణువు అణువు పసుపు రక్తం తప్ప వేరే రక్తం లేదు మీలో, దాంట్లో సెకండ్ థాట్ లేదు. ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను పదే పదే మీకు చెప్పాను, ఒక మాట చెప్పాను, మీకు అందరికి చెవుల్లో ఉంటుంది, రింగ్ అవుతా ఉంటుంది నేను చెప్పిన మాటలన్నీ. ముందు మారిగా నేను ఉండను, ఈసారి మీ రుణం తీర్చుకుంటానని చాలా స్పష్టంగా చెప్పాను. ఇక్కడ మీ దగ్గర నుంచి నాకు కోఆపరేషన్ అవసరం, బీ క్లియర్. మళ్ళీ రెండు వేల నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో మనల్ని ఎవరు ఓడించలా, మనల్ని నేనే ఓడించుకున్నా. ఒక అబ్సెషన్తో ముందుకు పోయా. ఏంటి, ఈ రాష్ట్రాన్ని బాగు చేసేయాలి, రాత్రి రాత్రే బాగు అయిపోవాలి. బాగు చేశాం. చరిత్ర మీరు చూస్తే తొంభై ఐదు నుంచి తొంభై నాలుగు నుంచి తెలుగుదేశం పార్టీ రెండు వేల నాలుగు వరకు మనం తీసుకున్న నిర్ణయాలు, అప్పుడే ఆర్థిక సంస్కరణలు వచ్చాయి, అప్పుడే IT విప్లవం వచ్చింది, అప్పుడే లేటెస్ట్ టెక్నాలజీస్ వచ్చాయి. అందులో భాగమే థామస్ కూడా నేను బయోటెక్నాలజీ మాట్లాడితే ఆయన బయోటెక్నాలజీ తిరుపతిలో కోర్సులు పెడితే అక్కడ పోయి చదువుకొని ఎంబ్రియో టెక్నాలజీలో స్పెషలైజ్ చేసే పరిస్థితికి వచ్చాడు. అట్లా చాలామంది బాగుపడ్డారు.
కానీ రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ ఓడిపోవడం అనేది జీర్ణించుకోలేకపోయాం. మళ్ళీ పది సంవత్సరాలైంది. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో మీరు అందరూ ఇది ఎందుకు చెప్తున్నారంటే, చరిత్ర ఒక్క నిమిషం ఆలోచించుకుంటే భవిష్యత్తుకి మనం ప్లాన్ చేసుకోవడం చాలా సులభం అవుతుంది. మళ్ళీ రెండు వేల పద్నాలుగు వచ్చినప్పుడు చాలా సమస్యలు వచ్చాయి, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ సమయంలో విభజనవాదం, తెలంగాణలో మనం క్యాండిడేట్లు పెడితే మన వాళ్ళందరూ పనిచేసిన మూడు వేల మంది ఉండేవాళ్ళు, ఓట్లకు వెయ్యి వచ్చేటివి. అంటే అక్కడ ఎన్ని చెప్పినా కూడా మనం క్లిక్ చేయలేకపోయాం. రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత వాళ్ళు చేసిన ఎత్తులు జిమ్మెత్తులు మనం కౌంటర్ చేయలేక వాళ్ళు క్యాండిడేట్ని పెడితే మన క్యాండిడేట్ రెండో ప్లేస్కు మూడో ప్లేస్కి వెళ్ళిపోయాడు, అన్ని ఓడిపోయాం. రెండు వేల పద్నాలుగు ఇది పొలిటికల్ విశ్లేషణ మీకు అందరికీ. రెండు వేల పద్నాలుగులో ఏం జరిగింది? నేను ఆ రోజు రెండు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీని కాపాడుకోవడం ఒక హిస్టారికల్ రెస్పాన్సిబిలిటీ. తెలుగు వారి కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు హైదరాబాద్ లో అభివృద్ధి చేశామంటే తెలుగు జాతి కోసం చేశాం. ఈరోజు తెలంగాణకు పోయింది. కానీ హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ దేశంలో తెలంగాణకు వస్తా ఉందంటే మనం వేసిన ఫౌండేషన్ ఇది. తొంభై ఐదు రెండు వేల నాలుగులో చేసిన పనుల వల్ల ఈరోజు తలసరి ఆదాయం, హైయెస్ట్ తలసరి ఆదాయం వస్తా ఉంది. ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ అయింది. అయితే ప్రజలు విజ్ఞతతో ఆ రోజు నేను ఆ నిర్ణయం తీసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన పని మీరు చూస్తే విభజన కావాలి, ముసుగు సమైక్యవాదం. అందుకే ప్రజలు మనల్ని నమ్మారు, వాళ్ళని నమ్మలేదు. రెండు వేల పద్నాలుగులో మనకు ఓట్లేశారు. ఏదైనా నేను ఎక్కువ రుణపడున్నానంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ఎక్కువగా రుణపడున్నా. రాత్రింబగళ్ళు ప పనిచేశారు. ఐదు సంవత్సరాలు నరకం అంటే ఎట్లుందో తెలియదు కానీ ఆ నరకాన్ని చూశాం. నాకు ఇరవై నాలుగు గంటలు శనివారం వస్తే ఏ ఏ ప్రాపర్టీ మీద ప్రొక్లేన్ వస్తుందో తెలియదు, ఎవరిని అరెస్ట్ చేస్తారో తెలియదు, ఇవన్నీ కూడా చాలా సఫర్ అయ్యాం. కానీ నాకు ఆ రోజు ఈ రోజు ఒక విశ్వాసం, దేశంలో ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి పటిష్టమైన పార్టీ యంత్రాంగం ఉండే ఏకైక party Telugu Desam party. I'm proud of it. ఇది ఒక వారసత్వంగా మనకు వస్తూ ఉంది. ఎన్నో ఇబ్బందులు వచ్చాయి, ఎన్నో సమస్యలు వచ్చాయి. ఎక్కడికక్కడ సమస్యల్ని అవకాశాలుగా మార్చుకున్నాం, నేను కానీ మీరు కానీ అందరం కూడా. దానివల్ల మనం ఈరోజు విజయ డంకా మోగించగలిగాం.